ఫోన్ క్రాస్ పెట్టినావు చూడు. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఇక్కడ ఆర్మూర్లో ఉంటుంది. ఆర్మూర్లో మా ఆఫీస్ లొకేషన్ వచ్చేసి కరీంనగర్ రోడ్ పెరికెట్ దాటిన తర్వాత బైపాస్ బ్రిడ్జ్ రాకటే ముందు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. పక్కన ఆలీ టవర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కార్లు కావాలని ఆసక్తి ఉంటే మా ఆఫీస్ ఇక్కడికి రండి. నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూరు పెర్కిట్ రోడ్డు కరీంనగర్ రోడ్లో లెఫ్ట్ సైడ్. అయితే ఈరోజు మనకు ఇక్కడ కుకునూరు గ్రామం నుండి రమేష్ అన్న వచ్చిండు. వేల్పూర్ మండలు, కుకునూరు గ్రామం, వేల్పూర్ మండలు. రమేష్ అన్న అన్నకైతే ఈ బ్రీజా వీడిఐ రెండు వేల పదిహేడు మోడలు మనమైతే అన్నకు అమ్మడం జరిగింది. ఆరు లక్షల పదివేలు అండి. ఇది ఇక్కడిదే లోకల్ బండి, లోకల్ కస్టమర్ది ఉండే కస్టమర్ది మనం ఇప్పించినాము. ఎట్లున్నది రమేష్ అన్న బండి?
బాగుంది.
ఎట్లున్నది స్వాములు?
బాగుంది, బాగుంది.
బా బాగుందా? నచ్చింది అందరికీ?
నచ్చింది.
ఇంకా మా అన్న కానీ మా బాబాయ్ కానీ మీకు వచ్చినప్పుడు మంచిగా రిసీవ్ చేసుకున్నారా?
చేసుకున్నాం సార్.
అలాగే ఫ్రెండ్స్, అందరూ మన స్వాములే ఇప్పుడు దీక్షలు ఉన్నారు. రామనవమి నిన్న అయిపోయింది కదా, నిన్న అయిపోయింది. అందరికీ జై శ్రీరామ్. అలాగే ఒకసారి వెహికల్ కూడా చూడండి friends, T S sixteen E M two eight one eight vehicle మాత్రం చాలా బాగుందండి. ఇది కస్టమర్ వెహికల్ ఫ్రెండ్స్. ఇది మా ఆఫీసు రవికాక కార్ కన్సల్టెంట్. ఇది పక్కన నెక్సస్ షోరూమ్ ఉంటుంది. ఇది ఆలీ టవర్ అంటే ఫ్రెండ్స్. ఇది ఇటు కరీంనగర్ రోడ్డు. దా స్వామి. ఫ్రెండ్స్, ఇంకోటి క్రేటా ఉంది, బ్రీజా ఉంది, స్విఫ్ట్ ఉంది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఒకవేళ మేము ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. దాని అవన్నీ కలిపి ఒకసారి వీడియో చేద్దాం. అలాగే ఫ్రెండ్స్, మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్. మా ఆఫీస్ వచ్చి ఇక్కడ ఆర్మూర్లో ఉంటుంది. అలాగే మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.